Group one mains test series రిలేటెడ్గా మన వీడియోస్ కింద కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. అందులో కొందరు అడుగుతూ ఉన్నారు, సార్ మీరు యూట్యూబ్లో ఎక్స్ప్లెయిన్ చేయండి, మేము ఆన్సర్ రైటింగ్ నేర్చుకుంటాము, మేము ఫీజు పే చేయలేము అని. సో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే నిజంగానే మీరు ఆ ఏదైతే కాస్ట్ ఉందో ఆ కాస్ట్ కూడా పే చేయలేను అనుకుంటే మీరు మన ఆఫీస్ నెంబర్ని కన్సల్ట్ అవ్వండి. మన ఆఫీస్ నెంబర్ని కన్సల్ట్ అయితే మీరు మీ బ్యాక్గ్రౌండ్ కనుక నిజంగానే పేదవాళ్ళు అయి ఉంటే దానికి తగ్గట్టుగా మీకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుద్ది. దానికి ఎవరైనా స్పాన్సర్స్ సపోర్ట్ చేస్తారా కూడా మీకు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతేగాని సార్ నేను కేవలం వీడియోలు చూసి నేను ఆన్సర్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకుంటాను అంటే అది ఇన్కంప్లీట్ అవుద్ది. ఎందుకంటే నేను ఒక క్వశ్చన్కి ఆన్సర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ దాని ఎగ్జిక్యూషన్ అంటే ఆ ఆన్సర్ రాయడం అనేది మీరు రాయాలి. మీరు రాసిన ఆన్సర్ని నేను ఎవాల్యుయేషన్ చెయ్యాలి. నేను ఎవాల్యుయేషన్ చేస్తేనే మీ ఆన్సర్లో ఉన్న లోపాలు గుర్తుపడతాను, మీ ఆన్సర్లో ఉన్న స్ట్రెంగ్త్స్ ఏంటో నేను గుర్తుపట్టి వాటిని ప్రాపర్గా ఏది పెంచుకోవాలి ఏది తగ్గించుకోవాలి చెప్పగలను. కేవలం నేను ఏదో క్వశ్చన్కి ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఓకే అప్రోచ్ అర్థమైంది, చలో ఇదే రాసేస్తాను అంటే అది సరిపోదు. ఎందుకంటే విన్నంత ఈజీ కాదు రాయడం. మనము రాయడం మొదలు పెట్టామనుకోండి, మనం అనుకున్న థాట్స్ పోయి ఆ సిచ్యువేషన్లో ఏదేదో రాసుకుంటూ వెళ్ళిపోతాం. అంటే ముందు ఇది రాయాలని ఫిక్స్ అయి ఉండి కూడా ఎగ్జామ్లోకి వెళ్ళినా లేకపోతే ఒక ఆన్సర్ రాయడం మొదలుపెట్టినా అక్కడికి వెళ్ళాక హైజాక్ అయిపోతాం, వెళ్తూనే ఉంటుంది, ఏదేదో మనసులో వస్తూనే ఉంటే అవన్నీ రాస్తూ ఉంటాం. సో అలా రాసిన వాటిని కంట్రోల్లో అంటే మీరు అనుకున్న విధంగానే రాయాలి అనుకుంటే దానికి మెంటర్షిప్ అవసరం. దానికి ఒక సీనియర్ ఫ్యాకల్టీ కావచ్చు, మీ సీనియర్ కావచ్చు, ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ దాన్ని ఎవాల్యుయేషన్ చేయాలి. మీ ఆన్సర్ని మూల్యాంకనం చేసి ఇది ఎక్కడ కంట్రోల్ చేయాలి, ఎక్కడ వర్డ్స్ పెరిగాయి, ఎక్కడ మీరు ఆన్సర్ గ్రిప్ మిస్ అయింది, సడన్గా ఎక్కడ మీరు ఆన్సర్ ఆపేశారు, అసలు ఇంట్రొడక్షన్ కంక్లూజన్లు రాయలేదు మీరు, అసలు అడిగిన పాయింట్ చెప్పకుండా వేరే ఏదో చెప్పారు. కొన్ని వందల మిస్టేక్స్ ఉంటాయండి ఒక ఆన్సర్లో. ఇక్కడికి కొన్ని వేలాది మంది వచ్చి ఆన్సర్స్ రాస్తుంటే వాళ్ళ ఆన్సర్లలో మాకు ఎన్నో ఇన్పుట్స్ దొరుకుతూ ఉంటాయి, కామన్ మిస్టేక్స్ బోలెడు ఉంటాయి. అవన్నీ కూడా మీరు కూడా ఆన్సర్ రాస్తేనే మీ ఆన్సర్లో మిస్టేక్స్ని చూసి అవి చేయకుండా మేము గైడ్ చేయొచ్చు. లేదంటే కేవలము మోడల్ ఆన్సర్ లాగా మీకు మీరే ఊహించేసి రాసేసుకొని వెళ్ళిపోతారు. కాబట్టి కేవలము ఈ యూట్యూబ్ వీడియోలలో మీకు వచ్చేది ఒక దిక్సూచి లాంటిది, అంటే ఒక చిన్న గైడెన్స్ లా కనిపిస్తుంది. కానీ ఎండ్ ఆఫ్ the day ఎవరైతే ప్రాపర్గా టెస్ట్ రాస్తారో, ఎవరైతే ఆ టైంలో అన్ని పదాల్లో పర్ఫెక్ట్ ఆన్సర్ రాయగలరో వాళ్ళకి సక్సెస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
పోటీ కూడా వాళ్ళ మధ్యనే ఉంటుంది. మీరు పార్టిసిపెంట్స్ కాకూడదు, మీరు పోటీలో ఉండాలి, మీరు విజేతల్లో ఉండాలి. అందుకు ఖచ్చితంగా మీరు టెస్ట్ సిరీస్లో జాయిన్ అయి తీరాలండి. లేదనుకుంటే ఆ విజేతలను మనము అప్రిషియేట్ చేయడానికి జస్ట్ వెయిట్ చేస్తూ ఉన్నట్టే. కాబట్టి don't waste this opportunity, don't miss this opportunity. All the best.